రామాయణం PART 5 Maricha సుబాహుల కట్టడి. రామలక్ష్మణులను వెంటబెట్టుకొని విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఉంటున్న ఆయన శిష్యులు రామలక్ష్మణులు ఉండటానికి తగిన ఏర్పాట్లు చేస్తారు. ఆ తరువాత తాను తలపెట్టిన యాగాన్ని విశ్వామిత్రుడు మొదలు పెడతాడు. రామలక్ష్మణులు విల్లంబులు ధరించి యాగరక్షణ చేయడం మొదలు పెడతారు. అలా యాగం జరుగుతూ ఉండగా సూర్యుడి ప్రకాశం తగ్గినట్టుగా అనిపించి రామలక్ష్మణులు తమ తలలు పైకెత్తి చూస్తారు. ఆకాశంలో మేఘాల్లా మారీచ సుబాహులు కమ్ముకోవడం గమనిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ యాగాన్ని మధ్యలో ఆపే ప్రయత్నం చేయవద్దని విశ్వామిత్రుడితో చెప్పి మారీచ సుబాహులపై విరుచుకుపడతారు. తమ తల్లిని చంపిన ఆ ఇద్దరు మహాపరాక్రమవంతులై ఉంటారని గ్రహించిన రామలక్ష్మణులు మారీచ సుబాహులు రాక్షస మాయతోనే యాగాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. రామలక్ష్మణులు వదులుతున్న బాణాలకు చిక్కకుండా తప్పించుకుంటూ ఉంటారు. గాల్లోనే ఆశ్రమం చుట్టూ తిరుగుతూ భయానకరమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటారు. దాంతో వాళ్ళపైకి రామలక్ష్మణులు వరుస బాణాలను సంధించి నేలకూలుస్తారు. విశ్వామిత్రుడు తాను తలపెట్టిన యాగం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. రామలక్ష్మణులు పరాక్రమాన్ని అభినందిస్తారు. అంతేకాకుండా జీవితంలో వాళ్ళకి ఎక్కడ ఏ సమయంలోనైనా దివ్యాస్త్రాలు అవసరమవుతాయని భావించి తన తపోశక్తితో వాళ్ళకి దివ్యాస్త్రాలను అందజేస్తాడు. ఆ దివ్యాస్త్రాలు వాళ్ళను తప్పకుండా రక్షిస్తాయని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. ఆ అస్త్రాలను అందుకున్న రామలక్ష్మణులు ఆయనకి వినయంగా నమస్కరిస్తారు. ఆ తరువాత తమకి ఇక సెలవేనని కోరుతారు. అందుకు విశ్వామిత్రుడు నవ్వుతూ అప్పుడే వాళ్ళు వచ్చిన పని పూర్తి కాలేదని వాళ్ళకి చెబుతారు. తాము ఆశ్రమం నుంచి మిథిలా దేశానికి వెళ్ళవలసి ఉందని చెబుతారు. మిథిలా దేశానికి ప్రయాణంలో కారణం తెలియక రామలక్ష్మణులు ఒకరి ముఖమొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఉద్దేశం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది. మరునాడు ఉదయమే తాము మిథిలా నగరానికి బయలుదేరవలసి ఉందని, అక్కడికి ఎందుకు వెళ్ళాలనే విషయాన్ని మార్గమధ్యంలో తాను చెబుతానని ఆయన అంటాడు. అప్పుడు అప్పటి నుండి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోమని విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి చెబుతారు.
స్వస్తి. ఇక్కడితో రామాయణం PART 5 Maricha సుబాహుల కట్టడి పూర్తయింది. ఇప్పుడు రామాయణంలోని PART 6 Sita పరిచయం గురించి తెలుసుకుందాం. మిథిలా నగరాన్ని జనక మహారాజు పరిపాలిస్తూ ఉంటారు. ప్రజారంజకంగా ఆయన పాలన సాగుతూ ఉంటుంది. మిథిలలో ఎలాంటి మోసాలకు ద్వేషాలకు తావు లేకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ఒకసారి జనక మహారాజు శాస్త్రవిధిని అనుసరించి నాగలి పట్టుకుని భూమిని దున్నుతూ ఉంటారు. ఆ సమయంలో నేల లోపల ఏదో అడ్డు తగలడంతో ఎద్దులు ఆగిపోతాయి. దాంతో నాగలికి తట్టుకున్న ఆ వస్తువు ఏమిటని చూడటానికి తన సిబ్బందిని జనక మహారాజు ఆదేశిస్తాడు. నాగలి తట్టుకున్న చోటున కొద్దిగా తవ్వి అక్కడ ఉన్న ఒక పెట్టెను వాళ్ళు బయటికి తీస్తారు. ఆ పెట్టెను తెరిచి చూడగా లోపల నవ్వుతూ ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పసిపాపను చూడగానే జనక మహారాజు ఆనందాశ్చర్యాలకు లోనవుతాడు. భూదేవి తనకి ఆ బిడ్డను ఇచ్చిందని సంతోషంతో పొంగిపోతాడు. నాగేటిచాలలో దొరికిన ఆ బిడ్డకు సీత అని నామకరణం చేస్తారు. ఆ పసిబిడ్డను ఎత్తుకొని తన భవనానికి చేరుకుంటారు. అయోజనికంగా ఆవిర్భవించిన ఆ బిడ్డను ఆయన అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. సీత ఆటపాటలతోనే జనక మహారాజుకు తెల్లారిపోతూ ఉంటుంది, పొద్దుపోతూ ఉంటుంది. ఎప్పుడు తన స్నేహితులతో కలిసి సీత అంతఃపురంలో సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటుంది. ఆమె ఎదుగుతున్న కొద్దీ మహా సౌందర్య రాశిగా మారుతూ ఉంటుంది. సీత ఎలా ఉంటుందన్నది బయట ప్రపంచానికి తెలియదు. కానీ అంతఃపురంలో పనిచేసే వారి ద్వారా ఆ రాజ్యంలోని వారికి ఆమె ఎంతో అందగత్తె అని తెలుస్తుంది. అదే విషయం సరిహద్దులు దాటేసి వెళుతుంది. అలా సీత అందచందాలను గురించి విషయం ఆయా రాజ్యాలకు చెందిన రాజులు చర్చల్లోనూ వస్తూ ఉంటాయి. ఒకసారి సీత తన స్నేహితులతో కలిసి బంతి ఆట ఆడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక పొడవైన బల్ల కిందకి ఆ బంతి వెళుతుంది. ఆ బంతి కోసం చాలా తేలికగా ఆమె ఆ బల్లను పక్కకు జరుపుతుంది. అది సామాన్యమైన బల్ల కాదు, శివధనస్సు ఉంచబడిన బల్ల.
ఆ బల్లను పక్కకు జరపడానికి అరడజను మంది అవసరమవుతారు. అలాంటి బల్లను సీత చాలా తెలివిగా జరపడం చూసిన జనక మహారాజు ఆశ్చర్యపోతాడు. ఆ శివధనస్సును ఎక్కుపెట్టిన వీరుడికి సీతను ఇచ్చి వివాహం చేస్తానని స్వయంవరాన్ని ప్రకటిస్తారు. స్వస్తి. ఇక్కడితో రామాయణం పార్ట్ 6 అయిన సీతా పరిచయం ముగిసింది. రేపు ఇంకొక వీడియోలో ఇంకొక భాగం గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.